గైస్ ఇగో చూడండి, నేను మంచిగా చేస్తలేనంట, ఆమె ఆమె చేసుకొని తింటుందంట. ఇట్లాంటి టైంలో కూడా నేను హెల్ప్ చేస్తున్నా ఇంతగానము, నన్ను వద్దని పక్కకు పెట్టి కోసుకుంటుంది చాతన కాకుండా కూడా. ఎందుకు అక్క? ఓ సారీ అమ్మా, ఏమైంది కోసుకుంటున్నావు?
ఇక నీకు నువ్వు పనున్నా అంటాను అని నేను చేస్తాను.
నేను పని ఉన్నదని చెప్పినా నీకు? నేను ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
టమాటా చారు.
టమాటా చారు వీడియో పెట్టగానే టమాటా చారు అంటుంది, అంతకుముందేమో టమాటా చారు అంటుంది.
అట్లేమన్నా
టమాటా చారు.
నేను మంచిగా ఎట్లా మాట్లాడాలో గట్నే మాట్లాడతా.
Love you.
Love you. నాకైతే ఇప్పుడు టమాటా చారు జర పుల్ల పుల్ల తినబుద్ధి అవుతుంది, ఎందుకంటే కొంచెం వామిటింగ్స్ తెలిసిందే కదా అందరికీ, దానివల్ల కొంచెం ఈ టమాటా చారు చేసుకొని తిందామని. ఏం తింటే అంటే ఏది తినబుద్ధి అయితే అది తినాలంటారు, కానీ ఏమైనా సజెషన్స్ ఇవ్వండి హెల్తీగా ప్రోటీన్ ఫుడ్. నాకైతే ప్రోటీన్ ఫుడ్డే పడతలేదు, నాకు చికెన్, ఎగ్స్ ఇవేవి పడట్లేవు. అలాంటి ప్రోటీన్ ఫుడ్ ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి నాకు కొంచెం. సబ్స్క్రైబ్.